హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ కూడా ముందుగా దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు అండి. అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండి అందరూ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను నిన్న అమ్మవారికి అయితే పూజ చేసుకున్నానండి. పూజ ఏ విధంగా చేసుకున్నానో మీతో కూడా షేర్ చేసుకుందామని అయితే చూపించబోతున్నానండి. ఈ విధంగా తులసమ్మ ముందైతే ముగ్గులు ఇలా వేసానండి. తులసమ్మ దగ్గర ఇలా నీట్గా ముగ్గులు వేసుకుని కొంచెం రంగులతో ఇలా అయితే చేసుకున్నానండి. మనకి తోచినట్లుగా మనకి శుభ్రంగా ఇలా చేసుకున్నామని మన మనసుకు అనిపిస్తే సరిపోతుందండి. మరి ఉన్నంతలో మనం ఈ ముగ్గులు ఇవన్నీ వేసుకొని ఇంటి ముందులా కళకళలాడుతూ ఉండాలంటే ఇలా చేసుకోవాలి కదండి. ఇలా అయితే చేశానండి. ఇలా చేసుకొని ముందు రోజు అయితే ఇంట్లో పనంతా చేసేసుకొని ఇంట్లో సామాగ్రి అవన్నీ అయితే సర్దుకొని ఉంచుకున్నానండి. ఇంట్లో అయితే ఈ విధంగా పూజ చేసుకున్నానండి. అమ్మవారికి చలివిడి, వడపప్పు, పులిహోర నైవేద్యంగా అయితే పెట్టుకున్నానండి. అంతా బాగానే ఉంటుందండి. పూజ ఎప్పుడు చేసుకోవాలన్నా ఏ టైంలో చేసుకోవాలన్నా కానీ చేసుకునే విధంగా ఉదయమైనా సాయంత్రం అయినా అన్ని సామాగ్రి ఉంటాయి. దీపారాధన కుందులు అన్నీ కూడా రెడీగానే ఉంటాయండి. కాకపోతే నాకు చిన్న లోటే ఒకటండి, పువ్వులు అయితే అస్సలు లేవండి. పండగలప్పుడు ఎవరింటికి వెళ్ళైనా కోయటం కూడా నాకు ఇష్టం ఉండదండి. వాళ్ళకి వారాల పట్టింపులో ఏదో ఒకటి ఇబ్బంది అయితే ఉంటుంది. కానీ మా పాతింటి దగ్గర అయితే చాలా పూల మొక్కలు ఉన్నాయండి. అక్కడ నుంచి తెచ్చుకుందామంటే చాలా దూరం అండి. మా ఇంటి దగ్గర అయితే ఒక 10 ఇళ్ళ వాళ్ళు అయితే కోసుకెళ్ళి చక్కగా పూజలు చేసుకుంటూ ఉంటారండి. మాకైతే ఇక్కడైతే లేవండి. మొక్కలైతే వేశాను, అవి వస్తాయి. మనం ఎంత చేసినా పువ్వులతో అలంకరించుకుంటే చాలా బాగుంటుంది కదండి. ఇక్కడ కొనుక్కోవటానికి కూడా దొరకవండి, పల్లెటూరు కదండి. ఇంకా అదొక్కటే లోటైనా కానీ ఇంకా అన్నీ ఆ అమ్మవారికి తెలియనిది ఏమీ ఉండదు. మనకి సమస్య ఉందా, మనం ఇష్టంతో చేస్తున్నామా, అన్నీ అమ్మవారికి తెలుసు కాబట్టి ఆ అమ్మవారే అర్థం చేసుకుంటారని ఉన్న వాటితో అయితే నేను ఇలా పూజ చేసుకుంటున్నానండి. కుంకుమ పూజ కూడా చేసుకున్నానండి. అసలు పూజ చేసుకున్న రోజున మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. మనం ఏదో సాధించేసినంత సంతోషంగా అనిపిస్తుంది కదండి. ఇంకా ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి. పూజ చేసుకుని ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నానండి. తులసమ్మ దగ్గర కూడా ఇక్కడ నైవేద్యాలన్నీ కూడా రెండు రకాలుగా తీసుకుని అక్కడికి ఇక్కడికి కూడా సపరేట్గా ఇక్కడైతే పూజ చేసుకున్నానండి. తులసమ్మకి ముందుగా ఒక చెంబుతో చెంబుడు నిండుగా నీళ్లు తెచ్చి నీళ్లు నివేదించి తర్వాత ఇవన్నీ అక్కడ పెట్టుకొని దీపారాధన చేసుకొని సాంబ్రాణి పుల్లలు వెలిగించి చక్కగా అమ్మవారికి నా శ్లోకం అయితే చదువుకున్నానండి. ఏం శ్లోకం చదివానో మీరు కూడా వినండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే తులసి నారాయణి నమోస్తుతే. పద్మహస్తాం పద్మముఖీం పద్మస్తాం పద్మలోచనాం లక్ష్మీ రూపామహం వందే తులసీం అమృతరూపిణీం. మహౌషధి నమస్తుభ్యం నమస్తుభ్యం గుణోధతే హరిప్రియే నమస్తుభ్యం నమస్తుభ్యం కృపాకరి. ఇలా అయితే చదువుకున్నానండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.